తెలంగాణ మినిస్టర్ కొండా సురేఖ గారు నాగార్జున కోడలు, అదే మాజీ కోడలు సమంత మీద కేటీఆర్తో అక్రమ సంబంధం ఉంది అని చెప్పి దాన్ని అంతా పుకారు సృష్టించినందుకు నాగార్జునకి ఒళ్ళు మండింది. ఒళ్ళు మండి కొండా సురేఖ గారు నాది తప్పు అయిపోయింది అని చెప్పినా కూడా వినకుండా కోర్టులో కేసేశాడు. పరువు నష్టం దావా వేశాడు. ఎంత వేశాడో తెలుసా? 400 కోట్ల రూపాయి బిల్లలు. ఇది కూడా బిజినెస్లో ఇదొక ప్లాన్ ఏమో అని నాకు అనిపిస్తుంది. ఇంతకీ నాకు అనిపించింది ఏంటో చెప్పాలా? నాగార్జున ఎన్ కన్వెన్షన్ బిల్డింగ్ని కూలగొట్టింది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డిది. రేవంత్ రెడ్డి క్యాబినెట్లోనే కొండా సురేఖ గారు మినిస్టరు. ఆ కక్షతోటే ఎంత చెప్పినా నాగార్జున గారు వినట్లేదేమో. ఎన్ కన్వెన్షన్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి మహా అంటే అప్పట్లో ఒక 70-80 కోట్లు అయి ఉండొచ్చు, పోనీ 100 కోట్లు వేసుకుందాం. ఇప్పుడు పరువు నష్టం దావా వేసినా వెయ్యకపోయినా ఒకవేళ వేసి ఈ డబ్బులు వస్తే బిజినెస్ అయిపోయినట్టే కదా. ఇక్కడ నాగార్జునకి వచ్చే నష్టమేం లేదు, ఎందుకంటే సమంత నాగార్జున ఇంట్లో లేనే లేదు. సమంతకి నాగార్జునకి నాగ చైతన్యకి ఎప్పుడో రిలేషన్స్ కట్ అయిపోయాయి. కేవలం పరువు నష్టం దావా వేశాడు. ఈ దావా వేయడం వల్ల నాగార్జునకు వచ్చే నష్టమేం లేదు. కొండా సురేఖ గారికి చెడ్డ పేరు వస్తుంది, వచ్చింది. దీన్ని ఎవరు సినిమా వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు కూడా. మొత్తానికి కొండా సురేఖ గారు ఇరుక్కుపోయారు. కేవలం కేటీఆర్ తన మీద వేసిన నిందలకి ఘాటుగా స్పందించే ప్రయత్నంలో రకుల్ ప్రీత్ సింగ్ని కూడా అనేసి, అలాగే నాగచైతన్య సమంతను కూడా పుసుక్కున అనేసింది. ఇప్పుడు ఇరుక్కుపోయింది. నాగార్జున అసలే బిజినెస్ పర్సన్, మొత్తం కంప్లీట్గా బిజినెస్ మైండ్ నాగార్జునది. ఏ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే తన ఎన్ కన్వెన్షన్ బిల్డింగ్ని కూలగొట్టించిందో హైడ్రా పేరుతో, ఇప్పుడు అదే కాంగ్రెస్ మినిస్టరు సారీ చెప్పితే కూడా పట్టించుకోవట్లేదు నాగార్జున. 386 కోట్లు అంటే దాదాపుగా 400 కోట్లు అనుకుందాం. 400 కోట్లు పరువు నష్టం దావా వేశాడు కొండా సురేఖ మీద. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.